Welcome back to me MLA Hitta Fatta. Nandyal ఈ పట్టణానికి ఓ ప్రత్యేకత ఉంది. 1991లో ఇక్కడి నుంచి లోక్సభకు పోటీ చేసి బంపర్ మెజారిటీతో గెలిచారు నాటి ప్రధాని పివి నరసింహారావు. ఈ పార్లమెంటు స్థానంలో ఉన్న నియోజకవర్గం Nandyal. మరి ఇక్కడి నుంచి 2019 ఎన్నికల్లో గెలిచి MLA అయ్యారు వైసీపీ అభ్యర్థి సింగారెడ్డి Ravichandra Kishore Reddy. మరి ఆయన 5 ఏళ్ల పాలనలో నియోజకవర్గం ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు?
Ravichandra Kishore Reddy చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను గమనిస్తే జిల్లా కేంద్రంలో 3 చోట్ల పేదల కోసం గతంలోనే టిడ్కో గృహాలను నిర్మిస్తున్నారు. మొత్తం 10,000 వరకు ఇళ్లను నిర్మించేందుకు ప్రణాళిక రూపొందించగా వాటిని పూర్తి చేయడంలో కొంతమేరకే MLA సఫలమయ్యారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎస్ఆర్బీసీ కాలనీలో 3,904 ఇళ్లలో 2,100 ఇళ్లు పూర్తి చేశారు. నందమూరి నగర్లో 3,824 ఇళ్లకు గాను 2,000 ఇళ్లు మాత్రమే పూర్తయ్యాయి. అయ్యలూరు మెట్ట వద్ద చేపట్టిన 2,272 ఇళ్లలో ఇంకా పూర్తి కాలేదు. ప్రధానంగా సౌకర్యాలు లేమి వేధిస్తుండటంతో వసతులు కల్పించాలన్న డిమాండ్లు బలంగా వినిపిస్తున్నాయి.
తెలుగుదేశం ప్రభుత్వం Nandyal పట్టణంలో మరి పేదవారికి టిడ్కో గృహాలు 10,000 టిడ్కో గృహాలు మరి కట్టిస్తే మరి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ టిడ్కో గృహాలను మరి పేద ప్రజలకు మరి పంపిణీ చేయకుండా ఆ నిర్మాణాలను ఆపి పేద ప్రజలతో చెలగాట మారుతూ ఉన్న ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. మరి అధికారంలోకి రాకముందు ఇక్కడున్న Nandyala MLA గారు శిల్పా Ravichandra Kishore Reddy గారు జగన్ Nandyal కు వచ్చిన సందర్భంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో గృహాలను పేద ప్రజలకు పంచుతాం, అలాగనే జగనన్న లేఅవుట్ కాలనీలను ఎక్కడ ఎవరైతే మరి ప్రభుత్వ ఇల్లు లేని పేద ప్రజలకు మేము పంచుతామని ఆ రోజు జగన్ సాక్షిగా చెప్పిన ఈ MLA మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా మరి జగనన్న లేఅవుట్లు అయితేనేమి అలాగే టిడ్కో గృహాలు అయితేనేమి ఇంతవరకు పంపిణీ చేయకుండా మరి Nandyal ప్రజలతో చెలగాట మారుతూ ఉన్నారు. మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం Nandyala MLA గారిని, మీరు అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా ఇంతవరకు టిడ్కో గృహాలు ఎందుకు పంపిణీ చేయలేదు? దాని వెనకాల ఏదైనా రహస్యం ఉంటే చెప్పాలి. అలాగా కాకుండా మేము టిడ్కో గృహాలు పంపిణీ చేశాం, అలాగనే మరి సాకు పేరుతో జగనన్న లేఅవుట్లు ఇచ్చామని అక్కడ కంప చెట్లలో లేఅవుట్లు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేపట్టకుండా మరి Kurnool నది బ్రిడ్జి పక్కల ఇళ్ల నిర్మాణాలు జగనన్న లేఅవుట్లు ఇస్తే అక్కడ ఏ విధంగా ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉందని మేము MLA ను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
టిడ్కో ఇళ్ల పరిస్థితి ఇలా ఉంటే జగనన్న టౌన్షిప్ కింద Nandyal లో 2456 దరఖాస్తులు వచ్చాయి. వీటి కోసం సుమారు 70 ఎకరాల అవసరం కాగా భూసేకరణ, నిర్మాణ పనులపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఈ ప్రతిపాదనలు మొదట్లోనే చుక్కెదురు కావడంతో ఈ పథకం కింద పెద్దగా ఒరిగిందేమీ లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ విషయంలో MLA మరింత చొరవ చూపు ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదన్న కామెంట్లు వినిపిస్తున్నాయి.
జిల్లాను చేసినారు, మంచిదే. కానీ జిల్లాకు తగిన యంత్రాంగం ఉండడానికి ఆ ఆఫీసులు నిర్మాణం చేయలేము. అన్నీ ఆ విధమైన పద్ధతులు ఇప్పటికీ లోటు ఏర్పడింది. వాటిని పూర్తి చేసే పద్ధతిలో అధికారులు చర్యలు చేపట్టాలా. ఎందుకంటే ఇప్పుడు MLA లు వీళ్ళ చేతుల్లో ఏం లేవు, ముఖ్యమంత్రుల చేతుల్లో ఎన్నికల అధికారులే చేయాల్సిన పరిస్థితి. వీటన్నిటితో పాటు డెవలప్మెంట్లో గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం చూసుకున్నప్పుడు YSRCP లో నుండి భూమా నాగిరెడ్డి టీడీపీలోకి పార్టీ ఫిరాయించినప్పుడు చంద్రబాబు నాయుడు మన Nandyal కు 1000 ఇండ్లు G+3 కింద ఇవ్వడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు సర్వేలు చేసి నిర్మించినారు. నిధులు పూర్తి కాలే. అప్పుడు మధ్యతరగతి వాళ్ళకు కూడా 50,000 ఆ విధంగా చెల్లించిన వాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా పూర్తి చేయలేదు.
ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి సమర్థంగా తీసుకెళ్లడంతో పాటు అమలయ్యేలా చూడటంలో MLA చాలా వరకు సక్సెస్ అయ్యారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక పరిపాలనా సౌలభ్యం కోసం కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా Nandyal ను జిల్లా కేంద్రంగా మార్చడంలో MLA విజయవంతమయ్యారన్న వాదన వినిపిస్తుంది. అయితే నేటికి పూర్తి స్థాయిలో చాలినంత ఉద్యోగ నియామకాలు లేవంటున్నారు స్థానికులు. అదే సమయంలో 110 ఎకరాల్లో వైద్య కళాశాలలు కేటాయించడంతో త్వరలో మెడికల్ కాలేజ్ రానుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇస్తున్నాయి.
గత ప్రభుత్వ హయాంలో Nandyal ఉర్దూ జూనియర్ కళాశాల శాంక్షన్ కావడం జరిగింది. Nandyal లో ఉన్న మైనార్టీ సంఘాలు, వామపక్ష సంఘాలు, విద్యార్థి సంఘాలు పోరాట ఫలితమే ఈరోజు టెక్కే ప్రాంతాల్లో మున్సిపల్ స్కూల్లో 2 రూముల్లో ఉర్దూ కళాశాల నడుపుతారు. ఒక పక్క ఈ జగన్మోహన్ ప్రభుత్వం మైనార్టీలకు పెద్దపీట వేస్తామని చెప్తారు. నామకేవాసి ఎమ్మెల్సీ ఉండారు తప్పనిచ్చి, అలాగనే సలహాదారు ఉన్నారు, అట్లా MLA ఉన్నారు తప్పనిచ్చి చేయడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెంది. Nandyal జిల్లాలో Nandyal పట్టణంలో మైనార్టీ సంఖ్య ఎక్కువ ఉన్నారు. విద్యార్థులకు చదువుకోనికి అవకాశం కల్పించాలని చెప్పి గత ప్రభుత్వంలో ఉర్దూ జూనియర్ కళాశాలను శాంక్షన్ చేస్తే, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉర్దూ జూనియర్ కాలేజ్ కాదు, దాని బిల్డింగ్ కావచ్చు, దాని రూములు కావచ్చు, 5 ఏళ్ళైనా కూడా కళాశాలలో విద్యార్థులు వచ్చిపోతారు తప్పనిచ్చి అక్కడ కళాశాల లేదు, అక్కడ ఉన్న ల్యాబ్ లేదు, చదువుపైన లెక్చరర్ లేక విద్యార్థులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడతారు. అంటే మైనార్టీ పట్ల తక్షణమే ఉర్దూ జూనియర్ కళాశాల నిర్మాణం చేయాలా, లేని పక్షంలో రాబోయే రోజుల్లో Nandyal జిల్లా Nandyal పట్టణంలో ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ఆలోచనలో ఉండాలని చెప్పి మేము పిడిఎస్ విద్యా.
కుందు బ్రిడ్జి దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి శిథిలావస్థకు చేరింది. ప్రయాణికులు కావచ్చు, అదేవిధంగా బస్సు ప్రయాణాలు, ఆటో ప్రయాణాలు చాలామంది ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా Nandyala MLA Ravichandra Kishore Reddy గారు ఏం చేశారని మేము ఒకసారి ప్రశ్నిస్తూ ఉన్నాం. Nandyala ప్రజలుగా దాదాపు 2 సంవత్సరాల్లో బ్రిడ్జి కట్టలేనటువంటి ప్రభుత్వం ఇంకా ఏం చేస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. కుందు నది బ్రిడ్జి కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు, ఇంతవరకు అది పూర్తి కాలేదు. ఈ 5 సంవత్సరాల్లో కనీసం 2 సంవత్సరాలు కట్టే బ్రిడ్జిని 5 సంవత్సరాలు పూర్తి చేయలేక ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళు దాదాపు ప్రజలే గుర్తిస్తారు ఎవరికి ఓటు వేయాలా ఏమనేది. Nandyala అభివృద్ధి అయితే శూన్యంగా మారిందని మేము తెలియజేస్తున్నాం.
నిర్మించిన ట్యాంక్ టీడీపీ నిర్మించిన ట్యాంక్ 90% అయిపోయింది. మన కరకట్ట పక్కనే ఉంది. కరకట్ట 2019 సెప్టెంబర్లో శిల్పారవి గారు కరకట్ట నిర్మిస్తామని చెప్పినారు. దానికి ఎటువంటి లేదు. అమృత్ స్కీమ్ గురించి మేము చెప్తే పట్టించుకోరు. మా ఏరియాలో 90% ట్యాంక్ పూర్తి అయిపోయింది. ఉండే 10% అయినా కూడా 5 years నుంచి ఇప్పటికి కూడా దాని గురించి వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. మేము ప్రతి కౌన్సిల్లో, ప్రతి మీటింగ్లో, ప్రతిసారి మేము చెప్తున్నాం. మా ఏరియాకి వచ్చినప్పుడల్లా చెప్తున్నాం, అన్న ఇది నా ఇదంటే చేస్తాం చేస్తాం అన్నారు. కానీ దాన్ని 10% లేనిది 5 ఏళ్ళు చేయలేని వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏదో మేము చేస్తాం, మొన్న వచ్చినారు, మేము చేస్తున్నాం, మేము పేటకు అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. కరకట్ట నిర్మించక అది ఎట్లా అయిపోయింది. కనీసం 10% ఉన్న ట్యాంక్ను పూర్తి చేయలేకపోయినారు వాళ్ళు. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఇప్పుడు ఏమంటే 5 ఏళ్ళ నుంచి వాళ్ళు చెప్పేది ఒక మాట, లాస్ట్ ఎలక్షన్లో చెప్పేది ఒక మాట. ఇప్పుడు వచ్చి మేము ట్యాంక్ నిర్మిస్తాం అన్నారు. నెక్స్ట్ ప్రభుత్వం ఎట్లా ఆల్రెడీ వాళ్ళు రాదని తెలిసిపోయి వాళ్ళు మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. వాళ్ళు అంటే మా ఏరియాకి వచ్చి మేము అది హామీలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు సీఎం కన్నా ఎక్కువ హామీలు మా వీళ్ళు Nandyal వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకెట్టా నెక్స్ట్ ప్రభుత్వం రాదు కాబట్టి తెలిసిపోయే వాళ్ళు లేనిపోని హామీలు ఇచ్చుకుంటున్నారు.
కుందూ నదిపై గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన వంతెన నిర్మాణ పనులు నేటికీ అతీగతి లేదు. ప్రధానంగా నిధుల సమస్య ఇందుకు కారణమంటున్నారు. ఓవైపు పాత వంతెన శిథిలావస్థకు చేరడంతో వర్షాకాలం రాకపోకలకు ఇబ్బందులు తప్పడం లేదు. పోనీ ఈ విషయంలో MLA ఏమైనా చొరవ చూపారా అంటే ఆశించిన స్థాయిలో లేదంటున్నారు స్థానికులు. దీంతో ఇలా పలు సమస్యలు నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తూ ఉండటంతో MLA పనితీరుకు 100కు 50 మార్కులు వేశారు స్థానికులు.
Nandyal నియోజకవర్గం గత 5 ఏళ్ల కాలంలో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలిస్తే మాత్రం కేవలం ఒక మెడికల్ కాలేజీ నిర్మాణము మినహా గత ప్రభుత్వంలో చేపట్టిన తాగునీటి పథకాలు అయితేనేమి, టిడ్కో ఇళ్ళ గృహాలైతేనేమి నేటికి లబ్ధి ప్రజలకు అందుబాటులోకి రాలేకపోయాయి. కనీసం ఈ ప్రభుత్వంలో చేపట్టిన జగనన్న ఇళ్ళ కాలనీ కూడా ఆ కాలనీలలో ఇల్లు నిర్మాణాలు లేక బోసిపోయినట్లు కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో చేపట్టిన నిర్మాణాలు ప్రజలకు అందుబాటులోకి రాకపోగా ప్రస్తుత ప్రభుత్వ హయాంలో చెప్పుకోదగ్గ పనులేవి ప్రజలకు ఆశించిన స్థాయిలో ఉపయోగపడలేదనేది స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, Nandyal.
ఓవైపు పార్టీలోని కొందరు నేతలతో పొసగకపోవడం, ఇతర వర్గ విభేదాలతో పరిస్థితి కొంత ఇబ్బందికరంగా మారిందన్న వాదన వినిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి 2024 ఎన్నికల బరిలో వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు Ravichandra Kishore Reddy. మరి ఫలితం ఎలా ఉంటుంది అన్నది ఆసక్తి రేపుతోంది. మీ MLA Hitta ఫట్టా? రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.